Hi friends, Erragadda buffalo market ఇది ప్రతి ఆదివారం జరుగును. డేట్ వచ్చి 29-09-2024. ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా, జాఫరాబాది, మిన్ని, బూరి గేదెలు వస్తూ ఉంటాయి. ఈ వారం మార్కెట్కు గేదెలు బాగానే వచ్చాయి. కటకం గేదెల కన్నా పాడి గేదెలు ఎక్కువగా వచ్చాయి, చూడొచ్చు. మిన్నీలో బూరి మిక్స్ అయిన గేదె వచ్చింది చూడండి. ఈ మార్కెట్ ఉదయం 7 గంటలకు స్టార్ట్ అవుతుంది. 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులకు చేరే అవకాశం ఉంటుంది. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి, ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. కామెంట్ సెక్షన్లో డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, గ్రూప్లో యాడ్ చేస్తాను. దుడ్డులు కూడా వచ్చినవి. వీటి ఏజ్ వచ్చేసి సంవత్సరం లోపల ఉంటుంది. ఈ జాఫరాబాదీ గేదెలు, ఇది 6 నెలలు కటకం ఉన్నది. ఈ వారం మార్కెట్కి వచ్చిన దుడ్డెలు, పడ్డలను చూపిస్తాను చూడండి. దుడ్డెల ధర వచ్చేసి 10,000 నుంచి 20-25 వేల మధ్యలో ఉంటుంది. ఇది జాఫరాబాదీ దున్న చూడొచ్చు. ఈ వారం మార్కెట్కి వచ్చిన పడ్డలు చూడండి. వీటి వయసు వచ్చేసి 2.5 సంవత్సరాల నుంచి 3 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. వీటి ధర వచ్చేసి 30,000 నుండి 40, 45, 55, 60,000 వరకు ఉన్నది. పడ్డల ధరలు బ్రీడ్, ఏజ్, సైజుని బట్టి ఆధారపడి ఉంటుంది. అన్న ఎవరి నుంచి వచ్చారన్న?
మాది తిమ్మాపూర్.
తిమ్మాపూర్. ఓకే, ఎన్ని తీసుకున్నారన్న గేదెలు?
రెండు తీసుకున్నాం.
ఎంత పడ్డదన్న ఇది?
1,00,000 రూపాయలు పడ్డది.
1,00,000 రూపాయలు పడ్డదా? ఎన్ని?
7 నెలలు సుడి.
ఓకే, ఏ నెలలు చూడి? ఓకే, చెప్తే అని చెప్పారన్న?
1.20 చెప్పారు.
1.20 చెప్పి 1,00,000 రూపాయలకి ఇచ్చారు. బ్రీడ్ ఏట్ అన్నది? అది జాతి ఏటన్నా?
జాఫరాబాద్ క్రాస్ వచ్చిందా? ఓకే. ఈ బర్రె ఎంత పడ్డది అన్న? ఇది 90,000 పడ్డది.
90,000.
ఇది ఎన్ని నెలలు కట్టుకోమన్నా?
అది 7 నెలలు.
7 నెలలు. ఇదేంటన్నా బ్రీడ్ జాతి?
జాతి ముర్రా జాతి.
అదే ముర్రా క్రాస్ వచ్చిందన్న. ఓకే ఓకే అన్న. ఎలా అనిపించాయి అన్న రేట్లు?
బాగా పర్వాలేదు.
పర్లేదా? ఇప్పుడు వచ్చారా, ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
వస్తూ ఉంటాం, మళ్ళీ మళ్ళీ వస్తాం.
వస్తూ ఉంటారు. ఓకే. ఎలా ఉందన్న పాల రేటు మీ దగ్గర?
పాలైతే 80 రూపాయలు.
80 రూపాయలు ఉందా? ఓకే అన్న. ఎన్ని ఉన్నాయన్న బర్రెలు మీ దగ్గర?
10.
10 ఉన్నాయి. ఇట్లతో కలిపి 12? ఓకే అన్న, thank you.
సరే.
90,000 పడ్డదంటే 7 నెలలు కట్టుగా ఉంది. చూడొచ్చు. 7 నెలలు కట్టుగా ఉందంటే లక్ష రూపాయలు పడ్డది. అన్న ఎవరి నుంచి వచ్చావన్నా?
షాద్నగర్. షాద్నగర్.
ఓకే, షాద్నగర్. ఓకే. ఎన్ని బర్రెలు తీసుకున్నారన్నా?
రెండు తీసుకున్నాం.
రెండు తీసుకున్నారా? ఈ బర్రె ఆ బర్రెనా?
ఈ బర్రె
ఎంత పడ్డదన్న ఈ బర్రె?
90,000. 90.
90. కట్టకం ఏంటన్నా?
6 నెలలు.
6 నెలల. బ్రీడ్ ఏంటి ఇది?
ముర్రా.
ముర్రా. చెప్తా అని చెప్పారన్నా?
1,30,000.
1,30,000 చెప్పి 90,000కి ఇచ్చారు. ఓకేనా. ఇంకో బర్రె ఏదన్నా? ఇది ఎంత పడ్డదన్న? ఇది
ఇది 90,000 పడింది.
ఇది 90,000. ఎంత చెప్పారని చెప్తాం?
1,25,000.
ఓకే, 90,000కి ఇచ్చారు. ఇది ఎన్ని నెలలు కట్టకమన్నా?
6 నెలలు.
6 నెలలన్నా. బ్రీడ్ రేట్ అనేది
ఇట్లా హర్యానా మూడు.
ఎన్నో లాక్టేషన్ ఉంటుంది అనేది?
ఓట్లు మూడు.
3. ఓకే. ఇప్పుడు వచ్చారా, ఇంతకుముందు ఎప్పుడన్నా వచ్చారా?
మొన్న పోయిన వారం వచ్చినా కానీ నేను తీసుకోవాలి.
ఈ వారం తీసుకున్నారు. ఎలా అనిపించాయి అన్న రేట్లు?
రేట్లు బాగానే ఉన్నాయి.
అవునన్నయ్య. ఓకే అన్న, thank you. చూడొచ్చు, 6 నెలలు కట్టకం ఉంది, 90,000 పడ్డదంట. ఇది కూడా 6 నెలలు కట్టకం ఉంది, 90,000 పడ్డది. చూడొచ్చు. ఈ బర్రె 90,000కి సేల్ అయింది. చూడొచ్చు. ఇది పాడి బర్రె, రెండు పూటలు కలిపి 14 లీటర్లు పాలు ఇస్తుందని చెప్తున్నారు. చూడొచ్చు, హెవీ సైజ్ ఉంది ఇది. ఇది జాఫరాబాదీ బర్రె.
అన్న ఎవరి నుంచి వచ్చా?
నెల్లూరు.
నెల్లూరా? ఏం తీసుకున్నావు?
జాఫరాబాద్.
ఎన్ని తీసుకున్నావు?
ఒకటి.
ఒకటి. ఎంత తీసుకున్నావు ఇది?
48 చెప్పాడు, 35 తీసుకున్నాం.
30 తీసుకున్నావు. దీని ఏజ్ ఎంత ఉంటుంది?
1.5 సంవత్సరం ఉంటుంది.
1.5 సంవత్సరం ఉంటుందా? ఎలా అనిపించాయి రేట్లు?
బాగానే ఉంది.
బాగానే ఉన్నాయా? ఇప్పుడు వచ్చారా? ఇంతకుముందు ఎప్పుడైనా వచ్చారా?
వచ్చాం, ప్రతి వారం వస్తూనే ఉంటాం.
ఓకే ఓకే, ఏదో ఒకటి తీసుకుంటా ఉంటారా?
తీసుకుంటాం.
ఓకే.
మనోడిని కొంచెం బాగా.
అన్న ఎంత కొన్నావు అన్న?
లక్ష
2 లక్ష. నీ కటకం ఏమైనా ఉన్నాయా? కటకం ఉన్నదా?
ఏం లేవు.
ఓన్లీ ఉత్తి. ఓకే ఓకే. ఏజ్ ఎంత ఉంటుంది అన్న? ఇవి
2 సంవత్సరాలు. 2 సంవత్సరాలు.
2 సంవత్సరాలు ఉంటుందా? బ్రీడ్ రేట్ అనేది? బ్రీడ్ జాతి.
Ring ring.
Okay okay, Murrah. Okay okay. చూడొచ్చు, 2 ముర్రా బట్టలు కలిపి 1,00,000 రూపాయలు పడ్డాయంట. తమ్ముడు ఎవరి నుంచి వచ్చా? ఎవరి నుంచి వచ్చా?
ప్రేమన్న 70,000.
ఎంత కొన్నా? 70,000. ఏజ్ ఎంత ఉంటుంది ఇది?
2 ఇయర్స్ నుంచి 3 ఇయర్స్ వరకు.
ఓకే, క్రాస్ చేస్తుందా? Okay okay. పోతు 70,000కి సేల్ అయింది, చూడొచ్చు. ఈ వారం మార్కెట్కి వచ్చిన ఆవులను చూపిస్తాను చూడండి. ఆవులు జెర్సీ హెచ్ఎఫ్, క్రాస్ హెచ్ఎఫ్ ఆవులు ఎక్కువ వచ్చాయి. అన్నీ పాడి ఆవులు వచ్చాయి ఎక్కువగా, చూడొచ్చు. ఈయన వారం 10 రోజులైన ఆవులు ఎక్కువగా వచ్చాయి. ఈ వారం మార్కెట్కి వచ్చిన మొత్తం ఆవులు గేదెలను చూపిస్తాను చూడండి.
తీస్తాను.